ఓం శ్రీమాత్రే నమః. ambubachi mela, దీనినే అంబుబాచి ఉత్సవం అని కూడా అంటారు. బ్రహ్మపుత్ర నది ఒడ్డున అస్సాం గౌహతిలో ఉన్న కామాఖ్య శక్తిపీఠంలో ఈ ఉత్సవం జరుగుతుంది. కామాఖ్య దేవత యొక్క వార్షిక ఋతుక్రమాన్నే ambubachi mela అంటారు. ఈ ఉత్సవానికి తాంత్రిక సాధకులు, అమ్మవారి భక్తులు ఎక్కువగా హాజరవుతారు. ఈ సమయంలో పక్కనే ప్రవహిస్తున్న బ్రహ్మపుత్ర నది కూడా ఎరుపు రంగు సంతరించుకుంటుంది. అమ్మవారి యొక్క యోని భాగంపై తెల్లటి వస్త్రాన్ని కప్పి 5 రోజుల పాటు ఆలయాన్ని మూసి ఉంచుతారు. ఆ తరువాత ఆలయం తెరిచేసరికి ఆ వస్త్రం ఎరుపు రంగులోకి మారుతుంది. ఆ వస్త్రాన్నే చిన్న చిన్న ముక్కలుగా చేసి తాంత్రిక సాధకులకు, భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. భారతదేశంలో అత్యంత శక్తివంతమైన ఆలయాలలో ఈ కామాఖ్య ఆలయం కూడా ఒకటి. ఓం శ్రీమాత్రే నమః.